నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీ నుంచి అయితే మా ఖమ్మం అయితే వెళ్తున్నానండి. మధ్యలో హైదరాబాద్లో రెండు కార్లు అయితే డెలివరీ ఇచ్చేది ఉంది. ఇంకొక కార్ అయితే మా ఖమ్మంలో అయితే మా అన్నయ్య కోసం అయితే తీసుకున్నాను. ఒక్కొక్క బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో మధ్యప్రదేశ్లో అయితే ఉన్నాను. ఇక్కడ హైవే మీద అయితే వీడియో చేస్తున్నాను. నాకు కూడా రైట్. ఇంకా ఒక్కొక్క బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఈ బండి నేను మన ఛానల్లో పది రోజుల క్రితం అయితే అమ్మడానికి అయితే ఉందని చెప్పేసి అయితే నేనైతే వీడియో చేశాను. ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన అమర్నాథ్ సార్ అయితే ఈ బండి అయితే తీసుకోవడం జరిగింది. ఈ బండి కొని కూడా నేను పది రోజులు అవుతుంది దీని పేమెంట్ కూడా చేసి. సార్ అయితే కంటైనర్ వద్దు, నువ్వు బై రోడ్డే తీసుకురావాలని చెప్పేసి అంటే, సార్ పది రోజులు పడుతుందంటే, అయినా పర్వాలేదు వెంకట్ నువ్వే తీసుకురావాలి బై రోడ్ అని చెప్పేసి అని అన్నాడు. సో అయితే ఈ బండి అయితే నేను పది రోజుల నుంచి నా దగ్గరే ఉంది ఢిల్లీలో. ఈ బండి నేను ఇప్పుడు బై రోడ్ అయితే తీసుకెళ్తున్నాను. మళ్ళొక్కసారి అయితే దీని డీటెయిల్స్ చెప్తానండి. ఇది Ford EcoSport titanium optional variant, two thousand eighteen model, పన్నెండవ నెల, ఆల్మోస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ అనుకోవచ్చు. టైటానియం ఆప్షనల్ కాబట్టి ఇది అన్నిటికంటే టాప్ ఎండ్ వెహికల్. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా నేను మన వీడియోలో మొత్తం డోర్ టు డోర్ అన్ని చూపించాను. మరొకసారి అయితే దీని వివరాలు చెప్తున్నాను, మీకు ఒకసారి రౌండ్ అప్ చేసి కూడా చూపిస్తాను. రెండు కీస్ అయితే ఉన్నాయి. First owner vehicle, original vehicle అండి. ఇంకా ఈ బండి డీటెయిల్స్ వస్తే ఇది మా దగ్గర చుట్టాలే మా అన్నయ్యకి అయితే తీసుకోవడం జరిగింది. ఈ బండి అయితే నేనైతే మన ఛానల్లో అయితే వీడియో చేయలేదండి. ఈ బండి నేను డైరెక్ట్గా మా అన్నయ్యకి బండి కావాలని చెప్పేసి అని ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సో మంచి బండి అయితే దొరక్క నేనైతే నాకు కుదిరినప్పుడు నేను చెప్పినప్పుడు ఆయనకి, ఆయన చెప్పినప్పుడు నాకు అడ్జస్ట్మెంట్ అవ్వక బండి అయితే చాలా రోజుల నుంచి అయితే చూస్తున్నాము. ఈ రోజు అయితే బండి అయితే దొరికింది. అన్న బండి బాగుంది తీసుకో అంటే, సరే ఓకే అన్న నువ్వు తీసుకొచ్చాయని చెప్పేసి అన్నాడు. ఈ బండి అయితే నేను మన ఛానల్లో అయితే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈ రెండు బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara Brezza two thousand sixteen model, Z D I plus variant అండి, టాప్ వేరియంట్. ఎనభై వేలు తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. దీనికి ఒక పది రోజుల క్రితమే కస్టమర్ అయితే నాలుగు కూడా సీల్ టైర్లు అయితే వేయించుకున్నాడు. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉందండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు యూజ్ చేయలేదు. ఎనభై వేలు తిరిగింది. Total original reading, hundred percent quality బండి, ఏ పీస్ కూడా మారలేదు, ఒరిజినల్ వెహికల్. ఇంకా ఆ బండి అయితే నేను అమర్నాథ్ సార్ వాళ్ళకైతే ఏడు లక్షల పదివేల రూపాయలకి ఇచ్చానండి. Titanium optional vehicle, two thousand eighteen twelfth month బండి, ఫోర్డ్ ఈకో స్పోర్ట్. ఆ బండి అయితే నేను సార్ వాళ్ళకి ఏడు లక్షల పదివేల రూపాయలకి ఇప్పించాను. ఈ బండి అయితే మా అన్నయ్య కోసం అయితే ఆరు లక్షల పదివేల రూపాయలకి అయితే ఈ బండి అయితే తీసుకున్నాను. Two thousand sixteen Z D I plus variant, ఎనభై వేలు తిరిగింది, నాలుగు సీల్ టైర్లు ఉన్న ఒరిజినల్ వెహికల్. ఓకే, ఇంకా ఈ బండి డీటెయిల్స్ వస్తే ఈ బండి హ్యుందాయ్ క్రీటా వెహికల్ అండి, ఈ ప్లస్ వేరియంట్, ఈ బండి నేను హైదరాబాద్కి చెందిన రమేష్ అన్నయ్య అయితే తీసుకోవడం జరిగింది. ఈ బండి కూడా నేనైతే మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేయలేదండి. అన్నయ్య నాకు అడ్వాన్స్ పంపి మంచి బండి కావాలని చెప్పి చూడమంటే ఈ బండి డీటెయిల్స్ ఫొటోస్ అన్ని పంపించాను. పంపించిన తర్వాత అన్నయ్య ఓకే అని అనుకున్నాడు. ఈ బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. Two thousand eighteen E plus variant, first owner vehicle. ఈ వెహికల్ హైదరాబాద్లో సారీ ఢిల్లీలో నాకు తెలిసిన ఒక డీలర్దండి. అతను ఇంతకుముందు ఈ కార్ అయితే వాడాడు. ఇప్పుడు ఆయన కొత్త కార్ అయితే తీసుకోవడం జరిగింది. కొత్త కారు తీసుకుంటే ఈ బండి అయితే వాళ్ళ భార్య పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేసుకుని అయితే ఇప్పుడు వాళ్ళ భార్య పేరు మీద అయితే ఈ బండి అయితే ఉంది. ఇదే two thousand eighteen model E plus variant, one point four engine. ఈ బండి వచ్చేసి అరవై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా మారలేదండి. అంత జెన్యున్గా వాడుకున్నాడు వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా. ఫ్రంట్ గ్లాస్ కూడా స్క్రాచెస్ పడితే చాలా మంది అయితే మారుస్తారు. సో ఈ బండికి అయితే ఏ పీస్ కూడా మారలేదండి. Total original vehicle, bumper to bumper original అనే చెప్పాలి. ఈ వెహికల్ ఒక చిన్న పీస్ కూడా టచ్అప్ చేయలేదు. ఈ బండి అయితే రమేష్ అన్నయ్యకి అయితే తీసుకున్నాను. ఈ బండి నేను మా అన్నయ్య వాళ్ళకైతే నేను ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఇప్పించాను. ఇది ఒక డీలర్ అని చెప్పాను కదా. అతను కూడా వాళ్ళ భార్య పేరు ఉంది కాబట్టి అదర్ స్టేట్కి బండి ఇవ్వాలంటే కొంచెం అయితే భయపడ్డాడు ఆయన. నేను వాళ్ళకి తెలుసు కాబట్టి ఇక నా మీద నమ్మకం ఉంచి ఈ బండి నాకే కావాలని చెప్పేసి అని వాళ్ళని అడిగితే, ఏ రోజైతే నేనైతే ఈ బండి బేరం చేస్తున్నానో అదే రోజు ఢిల్లీలో లోకల్ వాళ్ళు కూడా ఒకళ్ళు అయితే దీనికోసం అయితే కొనడానికి అయితే వచ్చారు. ఆయన ఫిఫ్టీ ఫిఫ్టీ వాళ్ళకి ఇవ్వాలా నాకు ఇవ్వాలని ఆలోచించి లాస్ట్కి అయితే నాకే ఇచ్చాడు. సార్ నేను కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాను, మీకు ఏం ప్రాబ్లం లేదంటే, ఆయన భార్య పేరు మీద ఉంది కాబట్టి కొంచెం అయితే భయపడ్డాడు. ఏం పర్వాలేదు సార్ అని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి అని అయితే నాకైతే బండి ఇచ్చాడు. ఈ బండి అయితే నేను ఇప్పుడు హైదరాబాద్లో అన్నయ్య వాళ్ళకైతే డెలివరీ ఇచ్చేసి అయితే ఆ బ్రీజా కార్లో మా అన్నయ్య వాళ్ళ కార్లో అయితే నేనైతే ఖమ్మం వెళ్ళిపోతున్నాను. ఈ రెండు బండ్లు కూడా నేను వీడియో అయితే చేయలేదండి. ఒకసారి మీకు చేయలేదు కాబట్టి బండి డోర్ టు డోర్ చూపిస్తాను, చూడండి ఒకసారి చూసుకోవచ్చండి. హ్యుందాయ్ క్రేటా వెహికల్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, ఫ్రంట్ గ్లాస్తో సహా. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే పొజిషన్లో ఉన్నాయి. చావి దేవుడు వీటిలో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. Company fitted music system.
ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో చేస్తానండి, ఇది ఏడు గంటలప్పుడు అయితే. సో అందుకనే బండ్లు నిన్న బయలుదేరాం మేము. నిన్న బుధవారం రోజు ఇరవై తారీఖు, నిన్న మధ్యాహ్నం అయితే ఆ టైంకి బయలుదేరాం. మా డ్రైవర్లు అయితే అతను ఒక డ్రైవర్, ఇంకొక డ్రైవరు అక్కడ టిఫిన్ చేస్తున్నాడు. ఆయన ఇక రాత్రి ఎనిమిదిన్నర కాగానే చలి పెడుతుంది, నా వల్ల కాదని చెప్పేసి ఆయన అయితే ఆగిపోయాడు. ఆయన కోసం ఇక ఆయన వదిలేసి మేము ఎక్కడికి వస్తామని చెప్పి ఆయనతో పాటే మేము కూడా వెయిట్ చేయాల్సి వచ్చింది. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్తో సహా టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా ఈ బ్రీజా కారు మా దగ్గర చుట్టాలే మా అన్నయ్య కోసం అయితే తీసుకోవడం జరిగింది. మా అన్నయ్యకి బ్రీజా కార్ అంటే చాలా ఇష్టం ఆయనకి. అది కూడా రెడ్ అండ్ బ్లాక్లోనే కావాలి అతనికి. వేరే కలర్లో చాలా చూపించాను నేను, అసలు వద్దన్నాడు. లక్కీగా ఈ బండి అయితే తీసుకోవడం జరిగింది. దీనికి ఇక అన్ని ముస్తాబులు అయితే చేయించాము, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్. ఇది టాప్ ఎండ్ వెయిట్ వేరియంట్ కాబట్టి దీంట్లో two air bags, company fitted music system, cruise control అన్నీ ఉంటాయి. చూసారు కదా, నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే వేయించుకోవడం అయితే జరిగింది. కస్టమరే వేయించుకున్నాడు, మేమైతే చేయించలేదండి. ఇది ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఆల్రెడీ మన ఛానల్లో అయితే వీడియో ఉంది, మీరు కావాలంటే చూడొచ్చు. ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను మన ఛానల్లోనే. ఇరవై నాలుగు వేలు తిరిగిందండి, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ వెహికల్. ఇది న్యూ షేప్ కాబట్టి న్యూ షేప్ కీస్ కూడా ఉంటాయి. ఇరవై నాలుగు వేలు అన్ని తీసుకున్నప్పుడు ఇప్పుడు ఒక వెయ్యి కిలోమీటర్లు వచ్చాం కాబట్టి అంటే ఒక ఎనిమిది వందలు అట్లా వచ్చాము. ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై రెండు కిలోమీటర్లు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఆప్షనల్ వెహికల్ కాబట్టి ఇది దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు.
పురాగానా సయ్యే. ఓకే రైట్ సార్, ఇప్పుడైతే ఈ బండ్లు తీసుకొని అయితే నేనైతే హైదరాబాద్లో ఈ బండి, క్రీటా బండి, రెండు బండ్లు అయితే డెలివరీ ఇచ్చి బ్రీజాలు అయితే మా ఖమ్మం అయితే వెళ్తాం జరుగుతుంది. ఓకే సార్, నేను మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత అయితే, అంటే న్యూ ఇయర్ ఫస్ట్ తర్వాత అయితే మళ్ళీ అయితే ఢిల్లీ వస్తాను. ఈ లోపల మీకు ఎవరికైనా కార్లు కావాలంటే నేను అక్కడ కార్లు కూడా చూశాను. మొన్న సియాజ్ కార్ కూడా ఒకటైతే అప్లోడ్ చేశాను, దానికి చాలా మంది ఫోన్లు చేశారు. ఈ బండ్లు డెలివరీ పనిలో నేనైతే ఫోన్లు అయితే ఆన్సర్ చేయలేదు. కంపల్సరీ నేనైతే కాల్స్ వాళ్ళకి రిటర్న్ బ్యాక్ అయితే చేస్తాను. ఇంకా నా దగ్గర తెలిసిన బండ్లు అయితే ఒకటి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఒకటి అయితే ఉందండి, W eight variant two thousand fifteen model X U five hundred ఒకటి ఉంది, సియాజ్ వెహికల్ ఒకటి ఉంది, ఇంకొక బ్రీజా కార్ అయితే ఒకటి ఉందండి. ఒక మూడు నాలుగు బండ్లు అయితే నా దగ్గర ఉన్నాయి. కాకపోతే నాకు టైం లేక నేనైతే ఈ బండ్లు డెలివరీ ఇవ్వాలని చెప్పేసి ఆయన అయితే ఒక ఒక్క బండి అయితే వీడియో చేశాను. ఇంకా మూడు బండ్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది కాబట్టి నాకు ఫోన్ చేస్తే నేను ఏ వెహికల్ సరే ఏ వెహికల్ అయినా సరే నేనైతే ఇప్పిస్తాను. మళ్ళీ నేను ఫస్ట్ తారీఖు తర్వాత అయితే ఢిల్లీ అయితే వస్తానండి. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు, నిన్న ఇరవై తారీఖు అయితే నేను బయలుదేరాను. మళ్ళీ ఫస్ట్ తారీఖు తర్వాత అయితే నేనైతే ఢిల్లీ వస్తాను. మీకు ఎవరికైనా కార్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేస్తే నేను జాగ్రత్తగా మంచి వెహికల్ అయితే చూసి అయితే నేనైతే క్వాలిటీ ఉంటేనే ఇప్పిస్తానండి. క్వాలిటీ లేకపోతే రెండు రోజులైనా వెయిట్ చేస్తా కానీ ఏదో వెహికల్ అయితే ఇప్పించను. Okay sir, thank you. ఈ వీడియోలు ఎంత ఎక్కువ అయిపోయింది ఇప్పటికే, చాలామంది స్కిప్ చేస్తారు నాకు తెలుసు. కొంతమంది వీడియో పెట్టినప్పుడు నీ రేట్ చెప్పినా బండికి కూడా మీరు రేట్ చెప్పలేదని చెప్పేసి అని కామెంట్ పెడుతున్నారు. అంటే పూర్తిగా వీడియో చేయకుండా స్కిప్ చేసుకుంటూ అయితే వీడియో చూసి కామెంట్ పెట్టండి, రేట్ చెప్పండి అన్న అని చెప్పేసి అని మెసేజ్లు అయితే పెడుతున్నారు. ప్రతి వీడియోలో నేను ప్రతి ఒక్క బండికి బండి డీటెయిల్స్ పూర్తిగా తిరిగింది, దాని వివరం ఏంటి మొత్తం చెప్పిన తర్వాత, రేట్ చెప్పిన తర్వాతనే నేనైతే వీడియో చేస్తే పెడతానండి. ఓకే సార్, ఇతను మనోజ్ అని చెప్పేసి అని మా డ్రైవరు, రెగ్యులర్గా నాతో పాటు వస్తూ ఉంటాడు. ఫిరోజ్ భయ్యా ఖానా గారి, అక్కడ మా ఇంకొక డ్రైవర్ అయితే ఉన్నాడు. ఓకే సార్, ఇలా అయితే మన హైదరాబాద్ రూటు మేమైతే ఇప్పుడు ఇటు నుంచి అయితే వచ్చాము. ఉదయం ఏడు గంటలు అవుతుంది ఇప్పుడు. ఓకే సార్, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి అయితే నన్ను సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా నేను మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి ఇప్పిస్తూ ఉంటాను. Okay sir, thank you.